రైతుల పక్షపాతి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్. గూడూరు మండలం రైతన్న సేవలో మన మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా పోటుపాలెం గ్రామం నందు ప్రభుత్వం నుండి అందిన అన్నదాత సుఖీభవ రైతులను కలిసి రైతన్న సేవలో ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను వారికి వివరిస్తున్న శ్రీ పాసం సునీల్ కుమార్ శాసనసభ్యులు. ఇవి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి రైతులకు పంట వేసేందుకు అన్నదాత సుఖీభవ కార్యక్రమం ద్వారా ఇప్పటికే 2 విడతల నగదును రైతులకు అందచేయడం జరిగింది. రైతుల పక్షపాతి ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోంది. అన్నదాత సుఖీభవ ద్వారా నియోజకవర్గంలో 22,000 మందికి 14 కోట్ల 83 లక్షల అందించామని తెలిపారు. ఇంత మంచి చేస్తున్న ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి అందరూ అండగా నిలవాలని కోరారు.
ఏ సంవత్సరం పడతా
మన సీఎం గారికి పడింది. ఓకే.
ఓకే తల్లి, మర్చిపోకుండా.
వెంకీరా అన్న, ఇటు తిరగన్నా.
రెండు విడతలు పడిందా? ఎన్ని?
చంద్రబాబు నాయుడు గారు పంపించారు అధికారులని, మా నాయకులందరూ పంపించారు. పడిందా, పడలేదా? ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? మీరు ఏమైనా చెప్పారా? ఈరోజు కోటిపాలెంలో పెద్దలు పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వరరాజు గారి సూచనల మేరకు ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి మా హరి, మా నరేష్, సుధాకర్ రెడ్డి గారు, రవీందర్ రెడ్డి గారు, ప్రకాష్ నాయుడు గారు, అలాగే మా జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, అలాగే ఇక్కడ మా పార్టీ అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు పూర్ణశరణ గారు, మా పట్టాభన్న గారు, చెంచురామన్న గారు, మా శ్రావణి గారు, అలాగే మహిళా మండల పార్టీ అధ్యక్షులు శ్యామలమ్మ గారు, అలాగే మా ఉన్నటువంటి మా ఏడీ గారు, అలాగే అనిమల్ హస్బెండరీ సంబంధించిన ఏడీ గారు, ఇక్కడ ఉన్నటువంటి రైతులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు రైతన్న మీకోసం అనేటువంటి కార్యక్రమంలో రైతన్న సేవలో మన మంచి ప్రభుత్వం అనేటువంటి ఒక మంచి కార్యక్రమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. ఎందువల్లంటే మేము ఇటీవలే అన్నదాత సుఖీభవ 2 విడతలుగా మేము ప్రతి రైతు ఖాతాలో 7,000 రూపాయలు వేశాం. దాంట్లో 2,000 ప్రధానమంత్రి మోడీ గారు, అలాగే 5,000 రూపాయలు ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారి సహాయ సహకారాలతో రైతుల ఖాతాలో వేసే కార్యక్రమం. వేసిన తర్వాత గమనుండకుండా ఖచ్చితంగా ఆ రైతు దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా మీకు ఈ రైతు భరోసా పడిందా పడలేదా అనేటువంటి అడిగే కార్యక్రమం, పడితే మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేటువంటి మాటలు కూడా వాళ్ళని అడుగుతున్నాం. పడిన వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా బ్రహ్మాండంగా మాకు సంతోషంగా ఉందాయా, చెప్పిన ప్రకారంగా గతంలో 13,000 ఏమో వస్తున్నది మాకు, ఈరోజు చెప్పిన ప్రకారంగా 20,000 రూపాయలు ఇచ్చేదానికి చంద్రబాబు నాయుడు గారు రెడీ అయ్యారు. దాంట్లో 14,000 రూపాయలు ఆల్రెడీ మాకు పడింది. జనవరిలో మరొక 6,000 పడుతుంది. మేమందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నామని చెప్పి ప్రతి ఇంటికి పోయినా కానీ పలకరించి సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. అది కావాలా. అట్లాగే పడిన వాళ్ళు మాకు పడలేదంటే అప్పటికప్పటికి మా అగ్రికల్చర్ రెడీ గారు, మన అనిమల్ హస్బెండరీ మా డాక్టర్ గారు, వీళ్ళందరూ కూడా అగ్రికల్చర్ వాళ్ళు నోట్ చేసుకొని అది ఏ విధంగా చేయాలనేది మా నాయకులతో మాట్లాడి, గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళకు కూడా త్వరలో పడే విధంగా కూడా ఏర్పాట్లకు కూడా ఇక్కడ సంసిద్ధం చేసేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు అధికారులతో పాటు ప్రతి గ్రామంలో మా పార్టీ ఇన్ఛార్జిని కూడా కొంతమందిని నియమించారు. వాళ్ళు అలాగే లోకల్లో ఉన్నటువంటి మా తెలుగుదేశం పార్టీ నాయకులు, మా బీజేపీ నాయకులు, జనసేన నాయకులు అందరూ కలిసి ప్రతి రైతు ఇంటికి వెళ్ళి, అయ్యా మా ఎన్డీఏ గవర్నమెంట్లో మేము పనిచేసాం, ఇంకేదైనా ఉంటే ఫీడ్బ్యాక్ చెప్పండి అనే విధంగా మనం అందరూ ఇంటింటికి పోయి రోజు అడిగే కార్యక్రమం గూడూరు కాన్స్టిట్యున్సీలో మొదలైందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇప్పుడే మొత్తం మా ఏడీ గారు పూర్తిగా అన్నీ చెప్పారు. ఎందువల్లంటే ఈరోజు పంటలు వేస్తున్న వాళ్ళ రైతులందరికీ కూడా నీళ్లు చాలా అవసరం. ఈరోజు అందరూ అంటారు చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే వర్షాలు రావు అని. ఈరోజు చంద్రబాబు నాయుడు గెలిచి 15 నెలలైంది, బ్రహ్మాండంగా నీళ్లు ఉన్నాయి, ప్రతి ప్రాజెక్టులో నిండిపోయింది, ప్రతి చెరువులు నిండిపోయి ఉన్నాయి, ప్రతి పేదవాడి పంటల్లో అంతా కూడా ఈరోజు నీళ్లు నిలవ ఉండేటువంటి కార్యక్రమం అని చెప్పి కూడా మేము ధైర్యంగా చెప్తున్నాం. ఎందువల్ల ఊరికే నోట్లో మాట మాట్లాడడం కాదు. ఇప్పుడు చూడండి, ప్రతి రైతు బ్రహ్మాండంగా వాళ్ళు నాట్లు వేసుకునేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. అలాగే ఏ కాలంలో ఏ పంటకి డిమాండ్ ఉందో ఆ పంటను ఏమని చెప్పి మా అగ్రికల్చర్ అధికారులు కానీ మేము కానీ రైతులకు చెప్పేటువంటి కార్యక్రమం కూడా దీంట్లో భాగం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే అగ్రిటెక్ అంటే టోటల్ మొత్తం మీద దీంట్లో ఏ ఫీడ్బ్యాక్ ఉంది, సైంటిఫిక్గా ఏ వేస్తే ఏ పంటలు పండుతాయి అనే దాని మీద కూడా వాళ్ళకి పూర్తిగా అవగాహన కల్పించేటువంటి కార్యక్రమాన్ని కూడా ఇక్కడ మా వాళ్ళు చేస్తున్నారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ ఇది కూడా మొత్తం ఈ ఆంధ్ర రాష్ట్రంలో 13,000 కోట్లతో పెట్టుబడులతో ఇది యొక్క ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించిన యూనిట్లు అక్కడక్కడ స్థాపిస్తున్నారు. మన గూడూరులో కూడా కొన్ని యూనిట్లు స్థాపించాలని చెప్పి రైతులను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. దానికి కూడా అగ్రికల్చర్ వాళ్ళు పూర్తిగా సహాయ సహకారాలు ఇవ్వమని చెప్పి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ఈరోజు ఏదైతే పాడి రైతులకు కూడా అండగా ఈ గవర్నమెంట్ ఉంది. ఈరోజు దానా 50% వాళ్ళకి రాయితీ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ స్టార్ట్ చేసిందని చెప్పి మేము గర్వంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా మా అగ్రికల్చర్ అధికారులు కానివ్వండి, మా అనిమల్ హస్బెండరీ అధికారులు కానివ్వండి, ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకి ఏం కావాలో, ఏ పంట వేసుకోవాలో, ఏ యొక్క ఆవుకో, ఏ ఒక్క గొర్రెకో, మేకో ఏం కావాలనేది కూడా వాళ్ళు ఖచ్చితంగా జనాలతో మమేకమయ్యేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ ఊర్లో గతంలో ఇక్కడ అనిమల్ హస్బెండరీ సంబంధించిన అధికారులు ఏంటంటే మేము మా సురేష్ డాక్టర్ గారితో మాట్లాడి ఇక్కడ ఇన్ఛార్జిని కూడా వేయించే కార్యక్రమం చేసాం. అలాగే అగ్రికల్చర్ అసిస్టెంట్ అయినా కానీ మా ఐడి గారు చెప్పిన వెంటనే కూడా ఒక అమ్మాయిని, కిరణ్మయి అనే అమ్మాయిని కూడా ఇక్కడికి ఈరోజు వేసిన విషయాన్ని కూడా, పోస్టింగ్ చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తాను. ఎందుకు చెప్తున్నామంటే సమస్యలు అనేటివి మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా అధికారులతో మాట్లాడి చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఉండేది అందుకే మేము ఈ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉండేది అందుకే. ఎమ్మెల్యేలు అంటే ఏదో ఎక్కడో రాజమహల్లో ఉండేటువంటి కార్యక్రమం కాదు. తెలుగుదేశం పార్టీలో మేము కూడా జనాల్లో తిరగాల, ఈదులో తిరగాల, నాయకులతో కార్యకర్తలతో ఉండాలా, పేద ప్రజలతో అందుబాటులో ఉండాలా, వారికి ఏం కావాలో అధికారులు చెప్పి వాళ్ళతో సమన్వయం చేసేటువంటి బాధ్యతని మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మా పై నుంచి ఉంచారు. దాన్ని ఎక్కడ కూడా మేము ఒమ్ము చేయకుండా మేము కానీ, మా బీజేపీ నాయకులు కానీ, మా జనసేన నాయకులు కానీ కూడా ఖచ్చితంగా ఎలక్షన్ కన్నా ఎక్కువ తిరుగుతున్నారు మా వాళ్ళు. ఎలక్షన్ బయట తిరిగారు, అంతకన్నా ఎక్కడికి వెళ్ళినా మా బీజేపీ నాయకులు కమలం గుర్తుతో, అలాగే మా జనసేన నాయకులు గ్లాసు గుర్తుతో ఇక్కడికి వచ్చి మాతో స్వాగతం పలికి మా తిరుగుతున్నారంటే నిజంగా మా పలికి మా తిరుగుతున్నారంటే నిజంగా మా యొక్క కలయిక, మా మూడు పార్టీల అనుబంధం దేవుడి దయ వల్ల చిరకాలం అట్లాగే ఉంటుంది, ఉండాలని కూడా ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాం. అలాగే రైతుకి మేము కూడా తెలియజేస్తున్నాం, మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే మాతో మాట్లాడండి, మా అధికారులు కూడా మాతో వస్తున్నారు, ఖచ్చితంగా వాటిని పరిష్కరించే దిశగా మేమందరం కూడా కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రతి గ్రామంలో ఖచ్చితంగా ఒక టీం వేశారు, నలుగురితో ఒక టీం వేశారు, అగ్రికల్చర్ వాళ్ళు, అలాగే హ్యాండ్ వాళ్ళు, అలాగే సెక్రటరీ, Village secretary, VRO వాళ్ళతో ఒక టీం వేశారు.
అవును sir, village secretary.
ఈ నలుగురు ప్లస్ అక్కడ లోకల్గా ఉన్నటువంటి మా లీడర్లు, ప్లస్ ఆ ఊరికి ఎవరైతే ఇన్ఛార్జిగా వేశారో వాళ్ళు కూడా వెళ్ళి అక్కడ కోఆర్డినేషన్ చేసుకొని ఖచ్చితంగా రోజుకి 90 మంది రైతుల్ని కలిసి వాళ్ళకి విషయం చెప్పి మా ఏడీ గారు ఏమైతే 5 ప్రధానమైనటువంటి విషయాలు చెప్పాడో దాంట్లో కూడా వాళ్ళకి పూర్తి అవగాహన కల్పించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి మనం తెలియజేస్తున్నాం. ఈరోజు ఉద్యోగస్తులు ఒక్కరికే కాదు ఈ పని, మనకు కూడా అవసరం. ఎందుకంటే వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని చేస్తేనే మనం రాబోయే ఎన్నికల్లో కూడా మనం ఖచ్చితంగా విజయం సాధిస్తాం. పోయినసారి మనం ఎన్ని చేసాం, అభివృద్ధి కార్యక్రమాలు చేసాం, సంక్షేమం చేసాం, కానీ చెప్పుకునే దాంట్లో విఫలమైనాం. దాంట్లో భాగంగా ఈరోజు అటు విఫలం కాకూడదు. మనం చేసింది ఎవరూ చేయనటువంటి, దేశంలో ఏ రాష్ట్రంలో చేయనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు మనం చేస్తున్నాం. అయినా కూడా ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఫిక్స్ చేసి మనందరినీ కూడా ఇప్పుడు గ్రామాలకు పంపిస్తున్న విషయాన్ని కూడా ఒకసారి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే మనం చెప్పిన విధంగా సూపర్ 6 సూపర్ హిట్ చేసినటువంటి ఘనత కూడా ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ దక్కిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు పెన్షన్లు ఇస్తున్నాం, పెన్షన్లు పెంచాం.
అలాగే ఈరోజు ఉచిత బస్సు ఇస్తూ ఉన్నాం ఆ మహిళలందరూ కూడా. ఈరోజు సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నాం. 20 లక్షల టీచర్స్ ఉద్యోగాలు ఫిలప్ చేశాం. ఈరోజు అన్నదాత సుఖీభవ సంవత్సరానికి 20,000 రూపాయలు చేస్తున్న విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. ఏమైతే సూపర్ 6లో మనం చెప్పామో అవన్నీ కూడా పూర్తిగా మనం చేసినటువంటి కార్యక్రమం అని చెప్పి ఒకసారి గర్వంగా తెలియజేస్తున్నా. ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి, పోయిన గవర్నమెంట్ ఏ విధంగా ఉంది, ఈ గవర్నమెంట్ ఏ విధంగా ఉంది. పోయిన గవర్నమెంట్లో ఓట్లు వేసుకున్నటువంటి నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మీతో మాట్లాడుతున్నారా, మీ దగ్గరకు వస్తున్నారా, మీ సమస్యలు తెలుసుకుంటున్నారా? లేకపోతే ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్కి ఓట్లు వేసినప్పుడు మా నాయకులు కానీ జనసేన నాయకులు కానీ మా బీజేపీ నాయకులు కానీ మీ దగ్గరకు వస్తున్నారా లేదా అనేది మీరు ఒక్కసారి మీ మనస్సాక్షికి ఆలోచించుకోమని చెప్పి కూడా ప్రజలందరినీ కూడా కోరుతున్నా. కాబట్టి రాబోయే రోజుల్లో రైతులు కండగా ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా రైతులకి స్వర్ణయుగంగా 7 సంవత్సరాలు చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారని చెప్పి మేము గర్వంగా తెలియజేస్తూ, ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి, నాయకులకి చేతులెత్తి నమస్కరించి తెలియజేస్తున్నా. అయ్యా, దయచేసి మీరు ఇళ్ళకి వెళ్ళండి, మనం చెప్పిన పనిని చేసిన పనిని ప్రజలకు చెప్పండి, అంతే, ఇంకేం చెప్పండి. తర్వాత అక్కడ లోకల్గా ఇష్యూస్ సమస్యలు ఉంటాయి, అవన్నీ కూడా నోట్ చేసుకొని మీరు కాన మాకు ఇస్తే వాటి ఒక్కోటి ఒక్కోటి ఖచ్చితంగా ప్రాధాన్యత క్రమంగా అవి కూడా పరిష్కరించే దిశగా మనందరం కూడా చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే గ్రామాలను ఎప్పుడు చాలామంది ఆవేశంగా ఉంటారు, కొంతమంది మొహమాటంగా ఉంటారు, కొంతమంది ఎక్కువ మాట్లాడుతుంటారు. అవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం ఏది నిజంగా ఉంటుందో ఆ సమస్యను పరిష్కరించేటువంటి బాధ్యతను తీసుకొని చేస్తే వాళ్ళే చిన్నగా అర్థం చేసుకుంటారని చెప్పి మనం తెలియజేస్తున్నాం. అట్లాగే ఎక్కడ కూడా ఈ గూడూరు నియోజకవర్గంలో ఎవరికి కూడా కీడు తలపెట్టే పని అయితే నా ప్రాణం పైన నేనైతే చేయను. పార్టీలకు ఖచ్చితంగా మళ్ళీ చేస్తున్నా. మీ ఎమ్మెల్యేని, మీ గూడూరు ఎమ్మెల్యేని, మీ సునీల్ని నేను ఒక పార్టీ తరఫున గెలిచినా నేనైతే మాత్రం అందరికీ ఎమ్మెల్యేని తప్ప ఒక పార్టీ కాదని చెప్పి కూడా మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా నా గూడూరు కాన్స్టిట్యున్సీ ప్రజలకి అని చెప్పి నేను తెలియజేసి ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటాను, ఉండకుండా పోయే సమస్య లేదు. కాబట్టి అర్థం చేసుకొని మీరు ఏదైనా ఇష్యూస్ ఉంటే కూడా ఖచ్చితంగా రాండి. ఎండిఓ ఆఫీస్లో కొత్తగా ఎమ్మెల్యే కార్యాలయాన్ని గవర్నమెంటే 175 కాన్స్టిట్యున్సీలో ప్రతి ఎమ్మెల్యేకి ఒక కార్యాలయాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కేటాయించిన విషయం కూడా నేను తెలియజేస్తున్నాను. గతంలో ఎమ్మెల్యేలకి ఎక్కడా కార్యాలయం ఉండదు, వాళ్ళు ఇల్లు చూస్తే ఈ ఊర్లో ఉండవు, వేరే ఊర్లు ఉంటాయి. కాబట్టి ఎమ్మెల్యేలు అందుబాటులో ఉండే కార్యక్రమం కాదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఎమ్మెల్యేలు హెడ్ క్వార్టర్స్లో ఉండాలా, మీకు ఒక కార్యాలయం ఉండాలని ఒక కార్యాలయాన్ని 175 కాన్స్టిట్యున్సీలో ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ఒక్కొక్క కార్యాలయాన్ని వాళ్ళకి అనుబంధంగా P4 కార్యక్రమంలో ఉన్నటువంటి నలుగురు సిబ్బందిని ఇచ్చేటువంటి పరిస్థితి కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. ఇక్కడ గూడూరులో ఎమ్మెల్యే కార్యాలయం వచ్చి మన మండల ఆఫీసు పక్కన ఉంది. కాబట్టి మీరందరూ కూడా మ్యాక్సిమం అందుబాటులో ఉంటానని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, అలాగే ఒక 3 రోజుల లోపల త్వరలో బూత్ కమిటీ కన్వీనర్లకి, పార్టీ ప్రెసిడెంట్కి, సెక్రటరీలకి మీ యొక్క నెంబర్లన్నీ కూడా సపరేట్ ఒక పిఏని పెట్టున్నాం. అతని ద్వారా సేకరించి లోకల్గా ఏదైనా ఇష్యూస్ ఉంటే అలాగే జనసేన వాళ్ళు కానీ బీజేపీ నాయకులతో కూడా వాళ్ళ నెంబర్ కూడా నోట్ చేసుకొని లోకల్గా గ్రామాల్లో మనం ఎలక్షన్లో ఉన్నప్పుడు మనం ఏం చెప్పాం, ఏం ప్రామిస్ చేసాం, ఏం చేయలేకపోయినాం, ఏం చేయాలనేది కూడా మీ ద్వారా ఫీడ్బ్యాక్ తీసుకుని అవన్నీ కూడా చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. మా ప్రాణం పోయినా బీజేపీ నాయకుల్ని, జనసేన నాయకుల్ని మర్చిపోం. ఏ విషయమైనా సరే అందరితో కలిసే కట్టుగా పనిచేస్తామని తెలియజేస్తూ మరొకసారి రైతుల యొక్క ఆశీర్వాదాలు మా ఇండియా గవర్నమెంట్కి పూర్తిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమం విజయం చేసినటువంటి మా కోటిపాలెం తెలుగుదేశం పార్టీ నాయకులకి, ముఖ్యంగా మా పార్టీ అధ్యక్షుడికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మొట్టమొదటిసారిగా అప్పటికప్పుడు చెప్పినా కానీ బ్రహ్మాండంగా అందరితో కోఆర్డినేట్ చేసుకొని ఈ కార్యక్రమం చేసినందుకు మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా ఏడీ గారికి, మా అనిమల్ హస్బెండరీ మా డాక్టర్ గారికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి గవర్నమెంట్ అధికారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్న మీడియా వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.